Welcome back to my channel. నేను విశాఖ్ను. ఎలా ఉన్నారు అందరు? బావురా బావురా నేను అనుకుంటున్నాను. నేను మస్తున్నా. వీడియో చూస్తున్నారు తప్ప లైక్ కొడతలేరు. లైక్ కొట్టు మామ, లైక్ కొట్టు, లైక్ కొట్టు మామ, లైక్ కొట్టు ఫస్ట్. లైక్ కొడితే ఇంకిద్దరు ముగ్గురు పోతుంది వీడియో, అంతే ఆశ. లైక్ కొట్టు మామ, సబ్స్క్రైబ్ చేసుకో పర్లేదు, లైక్ కొట్టు. ఆ ఫ్రెండ్స్, ఈరోజు కిరాయి వచ్చేసి మనకు జీడిమెట్ల నుంచి మనకు రాణిగంజ్ కిరాయి వచ్చింది. ఇది షీట్లు తీసుకెళ్ళాలట. ఏ షీట్లు అంటే స్టీల్ ప్లేట్లా ఉంటాయి, డిజైనింగ్ చాలా పెద్దగా ఉంటాయి. ఎనిమిది ఫీట్లు ఒకటి, ఏడు ఫీట్లు, ఆరు ఫీట్లు దాకా ఉన్నాయి అవి. మళ్ళీ ఇంకోటి కరెంటు ఎర్తింగ్ తీగలు కూడా తీసుకెళ్ళాలి. అవి మన కిరాయి వచ్చింది. మనకు జీడిమెట్ల నుంచి రాణిగంజ్ వచ్చేసి మనకు ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంది. మనకు టన్ను కూడా మంచిగా పడ్డది, రెండు టన్నులు పడ్డది. నేను ఈ కిరాయికి నేను అమౌంట్ ఎంత వేసుకున్నాను కదా అని నేను చెప్తా. ఆ వీడియో క్లిప్ చేయకుండా చూడండి. మనం ఇప్పుడు లోడింగ్ పాయింట్ దగ్గరికి వెళ్దాం. ఇది జీడిమెట్ల ఇండస్ట్రీ రూట్ అబ్బా. ఎంత సైలెంట్గా ఉంటుందంటే ఆ చుట్టుపక్కల కంపెనీ ఉండేసరికి ఓన్లీ వెహికల్ సౌండ్ తప్ప వేరే సౌండ్ ఏం రాదు. అంత ఈ రూట్లో ట్రాఫిక్ కూడా చాలా తక్కువ ఉంటుంది. హైదరాబాద్ అనే పెద్ద ట్రాఫిక్ ట్రాఫిక్ ఏరియా హైదరాబాద్ అనే. కాకపోతే ఇది ఇండస్ట్రీ ఏరియా కాబట్టి ట్రాఫిక్ చాలా తక్కువ ఉంటుంది. రోడ్లు కూడా బాగుంటాయి ఈ రూట్లో. మనం ఇప్పుడు లోడింగ్ పాయింట్ దగ్గరికి వెళ్తున్నాం. ఇక్కడ నుంచి మనకు రెండు కిలోమీటర్ ఉంది, అక్కడ వరకు వెళ్దాం. ఈ రైట్ సైడ్లో కనబడేది కంపెనీ, అదే స్టీల్ కంపెనీ అదే. బండి కొంచెం సైడ్ పెట్టమని చెప్పారు, ఎందుకంటే వేరే బండి లోడ్ అవుతుంది, లోడ్ అయిపోయినాక రివర్స్ తీసి పెట్టమని చెప్పారు బండి. బండి లోడ్ అయిపోయింది. ఆ తాళ్ళు కట్టుకోనికి డ్రైవర్ అన్న తాళ్ళు చిక్కులని తీస్తుండు. ఆ తాళ్ళు కట్టేసినాక బండి రివర్స్ తీసినాక మరి బండి రివర్స్ పెట్టేద్దాం. బండి లోడింగ్ స్టార్ట్ అయింది. మనోళ్ళు వేస్తారు లోడింగ్. ఒక్కొక్క షీట్ వచ్చేసి ఇది ఏడు ఫీట్లు ఎనిమిది ఫీట్ల దాకా ఉంది ఈ షీటు, ఆ స్టీల్ షీటు. కరెంటు ఎర్తింగ్ తీగలు ఇది మనకు ఎంత వెయిట్ పడుతుందంటే ఐదు వందల కిలోల వెయిట్ పడుతుంది ఇది ఒకటే. లోడింగ్ చేస్తారు. ఇది కూడా కాంటా చేసారు ఫస్ట్. ఇది కాంటా చేసినాక లోడింగ్ చేస్తారు. ఆ లోడింగ్ ఒక పక్క ఈ షీట్లు వేసిర్రు, ఒక పక్క వేస్తారు. ఇవి సెన్సిటివ్ కదా, అందుకనే ఇవి అటుపక్క వేసిర్రు. చాలా టైం పడ్డది లోడింగ్కు, గంట గంటన్నర టైం పడ్డది. కొన్ని eight feet inches, three feet inches ఇవి ఈ పొడుగు పైపులు లోపల నుంచి తీసుకొస్తారు మనోళ్ళు. లోపల నుంచి తీసుకొచ్చి బండ్లు వేస్తారు. చాలా లోపల నుంచి తీసుకొస్తారు. ఇవి కరెంటు తీగలు కూడా వేస్తారు, కరెంట్ పో పోల్స్ అవి సెట్ చేసుకుంటున్నాం మొత్తం. ఈ ఇట్లా మీదకి రాకుండా సెట్ చేసుకుంటున్నాం.
సగం వేసేసిర్రు, ఇంకా సగం ఉన్నాయి. మొత్తం ఇవి నాకు తెలిసి ఒక హండ్రెడ్ షీట్లు అనుకుంటా, వంద షీట్లు అనుకుంటా. యాభై వేసారు, ఇంకా యాభై ఉన్నాయి. సగం లోడ్ అయిపోయింది మన బండి. ఓకే, ఈ కరెంటు ఎర్తింగ్ తీగలు కంప్లీట్ అయిపోయినాయి, లోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పైపులు ఉన్నాయి, పైపు షీట్లు ఉన్నాయి, పైపులు అండ్ షీట్లు. సగం లోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా తెస్తనేరు తెస్తనేరు ఎంతగానో వేస్తారా బాబు లోడ్లు. మీ లోడ్లకు బండి తగుస్తట్టుంది. ఈ పెద్దవి ఏమో చిన్నవి. లోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక కొంచెం మనం బయలుదేరదాం. ఇక బండి అయితే లోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనము లోడింగ్ పాయింట్ దగ్గర నుంచి బయలుదేరినాం మనం. ఇప్పుడు ట్రాఫిక్ ఎక్కువ ఏం లేదు. మన అబ్బా ఏం లోడ్ వేసిండ్రు నాయనా, నాకు తెలిసి నాలుగు టన్నులు పడవచ్చు సీకులు. మామూలు లోడ్ వేయలే అబ్బా, బొలెరోలా మామూలు లోడ్ వేయలే, ఊగుతుంది మొత్తం స్టెప్ బై స్టెప్. ఇది వచ్చేసి బాలనగర్ ఫ్లైఓవర్ అబ్బా. ఇది మనం రైట్ సైడ్ వెళ్తేనేమో కూకట్పల్లి వెళ్తుంది, మనం లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకు ఆ కూకట్పల్లి అది బాలనగర్ బస్ స్టాప్ వస్తుంది. ఫ్లైఓవర్ దిగినాక ఇటు వెళ్తేనేమో కూకట్పల్లి వస్తుంది. ఫుల్ ట్రాఫిక్, మామూలు ట్రాఫిక్. కరెక్ట్ టైం నేను బయలుదేరినా పన్నెండు పదకొండున్నరకు హైదరాబాద్లో మాత్రం మామూలు ట్రాఫిక్ ఉండదు అబ్బా, వేరే లెవెల్ ఉంటుంది. కాలు క్లచ్ బ్రేక్లు తొక్కి కాళ్ళు నొస్తాయి, మామూలు నొయ్యి. దాని కథ చెప్పుకుంటే, డ్రైవర్ల కథ చెప్పుకుంటే వేరే ఉంటుంది. ఈ ఫ్లైఓవర్ పడ్డాక ఇక్కడ ట్రాఫిక్ మాత్రం చాలా తక్కువ అయిపోయింది అబ్బా. బాలనగర్లో చాలా తక్కువ అయిపోయింది ట్రాఫిక్. ఇది వచ్చేసి బాలనగర్ ఆర్చ్, ఈ బాలనగర్ ఆర్చ్ జిహెచ్ఎంసీ వేసిన బోర్డు బాలనగర్ ఆర్చ్. చల్ సికింద్రాబాద్ దగ్గరికి వచ్చేసినాం మనం. సికింద్రాబాద్ ఇది బేగంపేట ఫ్లైఓవర్ అబ్బా. మనం ఇక్కడికి వచ్చేసి మనం లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి.
Secunderabad road, Tank Bund, Begumpet.
అది ట్రాఫిక్ మామూలు ఉండదు Hyderabad, మామూలు లైట్ తీసుకోవాలి ట్రాఫిక్ అన్నది. మనం స్ట్రేట్ వెళ్ళాలి. ఇటు వెళ్తేనేమో పంజాగుట్ట వెళ్తుంది, ఇటు వెళ్తేనేమో సికింద్రాబాద్ వెళ్తుంది. ఇది ఆ సంగీత్ అంటారు దీన్ని, సంగీత్ సిగ్నల్. లెఫ్ట్ సైడ్ వెళ్తే ట్యాంక్, లెఫ్ట్ సైడ్ వెళ్తేనేమో సికింద్రాబాద్ అబ్బా, ఊటీ ఊటీ అండ్ ఇటు రైట్ సైడ్ వెళ్తేనేమో ట్యాంక్ బండ్. ఈ సిగ్నల్ దగ్గర నుంచి మనం స్ట్రేట్ వెళ్ళాలి. రాణిగంజ్ వెళ్తున్నాం కాబట్టి మనం స్ట్రేట్ వెళ్ళాలి. ఇక్కడ నుంచి బేకారు ఉంటుంది అబ్బా రూట్ మాత్రం, చిన్న చిన్న గల్లీలు ఉంటాయి, బేకారు ఉంటుంది. గల్ స్టెప్ ఒక అడిగేస్తే ముందుకు సిగ్నలే, ఒక అడిగేస్తే ముందుకు సిగ్నల్. సిగ్నల్స్ కూడా ఉండాలి కానీ మరీ ఇంతగానో ఉండొద్దు. ఆ ఇది లాస్ట్ సిగ్నల్, రాణిగంజ్కి లాస్ట్ సిగ్నల్ ఇది. ట్యాంక్ బండ్ రాణిగంజ్ దగ్గరికి వచ్చేసినాం అబ్బా మనం. ఇక జర ఈ రోడ్డు తక్కువనే ఉంది ట్రాఫిక్, పర్లేదు ఈ రోజు తక్కువనే ఉంది. మరి ఏందో ఇలా కథ అర్థం అవుతలే కానీ తక్కువనే ఉంది. ఇక ఇండస్ట్రీ ఏరియా నెంబర్ వన్ కిరాయిల ఏరియా అబ్బా, బండ్లకు డ్రైవర్లకు నెంబర్ వన్ కిరాయి ఏరియా ఇండస్ట్రీ ఏరియా అంటేనే రాణిగంజ్ అండ్ జీడిమెట్ల అండ్ ఇంకోటి సికింద్రాబాద్. ఇది రాణిగంజ్ సిగ్నల్, మెయిన్ సిగ్నల్ ఇది రాణిగంజ్ సర్కిల్. ఇది ఇది మనం ఇక్కడ నుంచి రైట్ తీసుకోవాలి. వచ్చినాం మన ఏరియాకు. ఇది ఇండస్ట్రీ ఏరియా అబ్బా, రాణిగంజ్ ఇండస్ట్రీ ఏరియా ఇది. మొత్తం బేకారే ఉంటాయి రోడ్డు ఇది. ఇక్కడ చాలా లోడ్ వేసుకొచ్చిన బండ్లు మాత్రం చాలా చిన్నగా వెళ్ళాలి, ఎందుకంటే బండ్లు డ్యామేజ్ అయిపోతాయి. ఈ ఆటో మన ముందుకు వచ్చిండు. ఎక్కువ ఇండస్ట్రీ ఏరియాలో చిన్న చిన్న ఆటోలు ఉంటాయి, పెద్ద బండ్లతో అసలు పని ఉండదు. రిక్షాలు ఉంటాయి ఇండస్ట్రీ ఏరియాలలో, పెద్ద బండ్లతో అసలు పని ఉండదు ఎక్కువ. ఎందుకంటే ఒక షాప్ అక్కడ ఉంటుంది, ఒక షాప్ ఇక్కడ ఉంటుంది కాబట్టి వాళ్ళ ఇష్టం అది. ఇక దాని గురించి డిస్కషన్ కాదు. ఒక బండి అయిపోయింది ఆటో. ఏం చెప్పాలి, జవాన్ల బండ్లు కిక్ కొడుతుంది లోపల నుండి మనోడు. రాని రాణిగంజ్ రైల్వే ట్రాక్ ఇది, రాణిగంజ్ రైల్వే ట్రాక్ ఇది. మనం అయితే ఇక లోడింగ్ పాయింట్ దగ్గరికి వచ్చినట్టే. మనం లోడింగ్ పాయింట్ దగ్గరికి వచ్చినాం అబ్బా. మొత్తం అక్క జీడిమెట్ల నుంచి ఇక్కడికి వచ్చేసరికి సామాన్ అంతా ఉల్టా పల్టా ఉల్టా పల్టా అయిపోయింది, కిందికి మీదకి అయిపోయింది. ఇక అన్లోడింగ్ చేసుకుందాం మనం. ఇక వస్తారట, వచ్చిర్రు ఆల్రెడీ మనోళ్ళు, అన్లోడింగ్ చేస్తారు. ఇక అన్లోడింగ్ స్టార్ట్ చేసారు. ఫస్ట్ పెద్ద పెద్ద ఏమో తీగలా ఉన్నాయి ఇవి, అంత అది చాలా వెయిట్ ఉన్నాయి, ఒకటి యాభై కిలోల దాకా ఉంది. అది లోపల తీసుకెళ్తారు ఫస్ట్. మనోడు ఇంకోటి వచ్చిండు, అతను కూడా దింపేసుకుంటుండు ఇద్దరు కలిసి. పెద్ద పెద్ద షీట్లు కూడా దింపేసుకుంటున్నారు. ఒక్కరి వల్ల కాదు బాబు, ఇద్దరు కావాలి దానికి. ఓహో, ఓకే ఓకే ఓకే. అట్లా సైడ్ పెట్టేసుకుంటారు, అంటే లోపల తీసుకెళ్ళారు, లోపల లేట్ అవుతుందని ఆడ బండి పక్క పూట పెట్టేసుకుంటారు అవి.
ఎర్తి తీగలు ఆ పెద్ద పెద్ద షీట్లను దింపేసుకురు. చిన్న చిన్న అన్ని ఆ పక్క వీళ్ళ షాప్ పక్క పొంటి ఇంకో షాప్ ఉంది, అక్కడ రూము, ఆ రూమ్లో అవి పెట్టేసుకుంటారు. ఇక అయిపోయింది, అన్లోడ్ అయితే అయిపోయింది. రెండు షీట్లు ఉన్నాయి, ఆ రెండు షీట్లు కూడా పక్కా పెట్టేసుకుంటారు మనోళ్ళు. ఒక షీట్ దింపేసుకురు, అవి కూడా పక్కగా పెట్టేసుకుంటారు. లోపల పెట్టాలంటే లేట్ అవుతుంది కాబట్టి మన బండి వెళ్ళిపోవాలి కదా అని ఆ పక్క బండి పెట్టేసుకుంటారు. ఆ బండి అయితే మొత్తానికి అయితే అన్లోడ్ అయిపోయింది అబ్బా, క్లోజ్. బండి అయితే ఇప్పుడే అన్లోడ్ అయిపోయింది అబ్బా. మనకు టన్ అయితే వచ్చేసి రెండు టన్నులు పడ్డది. రెండు టన్నులు అంటే రెండు వేల కిలోలు అంత టన్ను పడ్డది మన బండ్లే. నేను ఈ కిరాయి ఎంత తీసుకున్నా అంటే అమౌంట్ జీడిమెట్ల నుంచి రాణిగంజ్కి వచ్చేసి మనకు ఇరవై ఐదు కిలోమీటర్లు వచ్చిందబ్బా. ఆ బేకార్ రూటు, ఆ ట్రాఫిక్ ఉంటుంది, గలీజ్ రూట్ అది, ఆ మొత్తం గల్లీలో ఉంటుంది. ఎందుకంటే రాణిగంజ్ ఇండస్ట్రీ ఏరియా మొత్తము. నేను ఈ కిరాయి ఎంత తీసుకున్నా అంటే ఇరవై ఐదు కిలోమీటర్లకు, అంటే అప్ అండ్ డౌన్ వేసుకోవాలి మనకి ఎప్పుడైనా సరే, కానీ రానికి పోనీకి వేసుకోవాలి. రానికి పోనీకి వచ్చేసి మనకు యాభై కిలోమీటర్లు. యాభై కిలోమీటర్లకు నేను అమౌంట్ ఎంత తీసుకున్నా అంటే రెండు వేలు తీసుకున్నా అబ్బా. రెండు వేలు తీసుకుంటే మన డీజిల్ వచ్చేసి ఐదు వందలు డీజిల్ కాలింది. సో మనకి కిరాయి వచ్చేసి పదిహేను వందలు కిరాయి మిగిలినట్టు. ఫ్రెండ్స్, నేను కిరాయి ఎక్కువ తీసుకున్నా తక్కువ తీసుకున్నా కొంచెం కామెంట్ వేసుకోండి. ఎందుకంటే మనకు రెగ్యులర్ వచ్చే కిరాయి అబ్బా, మనం రోజు వచ్చే కిరాయిలు మనం పోగొట్టుకోవద్దు. రూపాయి అటున్నా రూపాయి ఇటున్నా కానీ మనం ఖచ్చితంగా వెళ్ళవలసింది తప్పదు, <laughs> ఎందుకంటే పోగొట్టుకోవద్దు, బిజినెస్ కదా. ఫ్రెండ్స్, వీడియో నచ్చి లైక్ వేసుకోండి. నేను కిరాయి ఎక్కువ వేసుకున్నా తక్కువ వేసుకున్నా కొంచెం కామెంట్ వేసుకుని లైక్ వేసుకోండి అబ్బా. లైక్ కొట్టు మామ, ఫస్ట్ వీడియో వస్తున్నా లైక్ కొడతలు, లైక్ కొట్టు, లైక్ కొట్టు మామ. ఓకే, మళ్ళీ ఉంటా, చల్ రైట్.